అవునా, మానవత్వం మంట కలిసింది, మానవత్వం మంట కలిసింది. ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మిస్ అయ్యాయి. ఎవరైనా ఒక నాయకుడు వెళుతున్నటువంటి వాహనానికి సంబంధించి ఎవరికైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ నాయకుడు వాళ్ళని ఆసుపత్రికి పంపించేటువంటి ప్రయత్నం చేయాలి. అక్కడ వాళ్ళని ట్రీట్మెంట్కి ఇమీడియట్లీగా వాళ్ళకి అక్కడ ఉన్న టీంకి మార్గదర్శకత్వం చేసి ఆయన ముందుకు వెళ్ళొచ్చు, అది జరగాలి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద సింగయ్య అనేటువంటి వ్యక్తి పడితే అతనికి తీవ్ర గాయాలైతే అతనిని కారు ఆపి అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి టీము ఒక నలుగురు లేదా ఆరుగురు అతన్ని పట్టుకొని తీసుకొచ్చి ఆ చెట్లు పొదల దగ్గర పడేసి వెళ్ళిపోయారు. తర్వాత అక్కడ చూసినటువంటి కొంతమంది వ్యక్తులు అంబులెన్స్కు ఫోన్ చేసి అంబులెన్స్ వచ్చిన తర్వాత అతను ఆసుపత్రికి పంపించేటప్పటికి అతను చనిపోయాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు తక్షణం గనక అతనికి చికిత్సకు గనక ఆదేశించి పంపించి ఉంటే అతను బతికి ఉండేవాడు. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఒక పది వెహికల్స్ పదిహేను వెహికల్స్ ఉంటాయి కదా, ఒక వాహనాన్ని ఇచ్చి గనక అతను ఇమీడియట్లీగా ఆసుపత్రికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేపించండి అని అంటే అతను బతికి ఉండేవాడు. అంటే దీన్ని బట్టి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా పరోక్షంగా సింగయ్య మృతికి కారణమయ్యారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారి మీద మర్డర్ కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అంటే ఎందుకు ఇక్కడ చిన్న లాజిక్ ఒకటి ఉంటుంది. మనకి తెలియక జరిగినటువంటి ప్రమాదాన్ని మనం దాన్ని ఒక కోణంలో చూస్తాము, తెలిసి జరిగినటువంటి ప్రమాదాన్ని ఒక కోణంలో చూస్తాము. తెలియక జరిగిన తర్వాత ప్రమాదం ఆ వ్యక్తి ఆ ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు తెలియక జరిగిన ప్రమాదంలో వెంటనే మనం స్పందించి అతను ఆసుపత్రికి పంపించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. కానీ ఇక్కడ ఒక రాజకీయ నాయకుడికి, ఒక రాజకీయ నాయకత్వానికి ఉండాల్సినటువంటి లక్షణాలు అక్కడ లేవు. రెండోది, అంత పెద్ద సంఘటన జరిగి ఒక వ్యక్తి, అతని పార్టీ కార్యకర్త, యాభై ఐదు సంవత్సరాలు కలిగినటువంటి సింగయ్య అనేటువంటి వ్యక్తి అక్కడ చనిపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే, ఆయన కారు కింద పడితే, జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడితే తీసి పక్కనేసి వెళ్ళిపోయారంటే నిజంగా మానవత్వం మంట కలిసింది, మానవత్వం సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఒక పార్టీ అధినాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఇవేనా అని చెప్పని ప్రజలు ప్రశ్నించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. నిజంగా ఎవరైనా అసలు చిన్న చిన్న ఒక చిన్న సంఘటన, ఎవరైనా మనం వెళుతూ ఉన్నప్పుడు ఎవరైనా అనుకోకుండా మన కారుకి తగలటమో లేదా ఇంకోటో ఇంకోటో ఎవరైనా జరిగితే వెంటనే మనం ఏం చేస్తాం? వారిని వీలైతే ఇమీడియట్లీ మన కారులో ఎక్కించుకొని హాస్పిటల్లో చేరుస్తాం, లేదు ఇంకోటి సహాయంతో ఇంకో వెహికల్ ఎక్కించుకొని పంపిస్తాం. అలా కాకుండా ఈ రకమైనటువంటి చర్యని ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ నాయకుడు చేసి ఉండరేమో అనిపిస్తుంది. ఇక్కడే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్నటువంటి టీం కూడా అతన్ని పక్కకి ఈడ్చి పడేసి వెళ్ళిపోయారు తప్ప అతనికి చికిత్స అందించాలనేటువంటి బాధ్యతని తీసుకోలేదు. ఎందుకంటే నాయకుడు ఎలా ఉంటాడో నాయకుడి దగ్గర ఉండేటువంటి టీం కూడా అలాగే ఉంటారు అనటానికి ఇది ఒక ప్రత్యక్ష సాక్ష్యం. ఇప్పుడు వరకు దేవినేని అవినాష్కి సంబంధించిన వెహికల్ ఢీ కొట్టింది, ఆ వెహికల్ ఢీ కొట్టింది అన్నారు. చివరకు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి వాహనం గుద్దుకొని అతను ఆ వెహికల్ కింద పడి, ఆ విజువల్ చూస్తే ఎంత బాధ కలుగుతుంది. అతను ఆ వెహికల్ కింద పడితే ఆ టైర్ ముందు కదలలేదు, ఈడ్చుకొని పోతుంది. ఆ ఈడ్చుకొని పోతుంటే అతను అరుస్తూ ఉన్నాడు. అరుస్తూ ఉన్నా కానీ అలాగే నెట్టుకుంటా అలాగే తీసుకుంటా తోసుకుంటా వెళ్ళిపోయింది. అసలు అది అసలు ఎంత ఎంత బాధాకరమైన అంశం. అలా జరిగితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కేకేసి ఆపేసి ఆ మనిషిని తీసి పక్కన ఈడ్చి పడేసి వెళ్ళిపోతారా? ఇదే నా పార్టీ? ఇదే నా పార్టీ నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు? ఇది చాలా దుర్మార్గమైన అంశం. రెండోది, అసలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాల్లోనే చాలా తేడా కనిపిస్తుంది. పబ్లిక్ దీన్ని ఎంతవరకు అర్థం చేసుకుంటారో నాకు తెలియదు, కానీ అతను రాజకీయ నాయకుడిగా వ్యవహరించాలనుకుంటున్నాడా, తాను తనకి ప్రజలని మైమరిచే విధంగా, ప్రజల్ని భ్రమలో గురి చేసే విధంగా, తను ఏది చేస్తే అది ప్రజలు నమ్ముతారనుకునే విధంగా వ్యవహరించాలనుకుంటున్నాడు అనేటువంటిది రెండు పాయింట్స్లో క్లారిటీ కావాలి. ఎందుకనంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు. ప్రజలకు చాలా దగ్గరగా వెళ్ళారు, ప్రజలతో మమేకం అయ్యారు. ప్రజలు పదహారు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం అప్పచెప్పారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అసలు జగన్మోహన్ రెడ్డి గారి జనాన్ని కలిశాడా? ఎక్కడికన్నా మీటింగ్లు వెళ్తుంటే పరదాలు కట్టుకొని వెళ్ళాడు, ఒక వెయ్యి మంది పోలీసులు పెట్టుకొని వెళ్ళాడు. ఎక్కడికి? తాడేపల్లి నుంచి వెలగపూడి రావటానికి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్. తాడేపల్లి నుంచి ఆయన ఇంటి దగ్గర నుంచి వెలగపూడి రావడానికి ఎనిమిది కిలోమీటర్లు. హెలికాప్టర్లో వచ్చాడండి ఆయన. ఆయన ఇక్కడి నుంచి అమెరికా సమ్మిట్ జరుగుతూ ఉంటే లండన్కి అక్కడికి వెళ్ళటానికి ఆయన ఇక్కడి నుంచి స్పెషల్ విమానం తీసుకొని వెళ్ళాడు ఫ్యామిలీతోటి.
అవును
అంటే అధికారంలో గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర టైంలో ప్రజలకు దగ్గరగా వ్యవహరించాడు, ప్రజలు నమ్మారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అంత దూరంగా వ్యవహరించాడు.
ప్రజా దర్బారు పెడతా ఉన్నారు, ప్రజా దర్బారు పెట్టలేదు, ఎవరిని కలవలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. అలాంటిది ఇప్పుడు మరలా ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో, అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు మరలా ఆయన చేస్తున్నటువంటి అంశం ఏంటండి? ఈ రకంగా ఎవరైతే గంజాయి బ్యాచ్ దగ్గరికి ర్యాలీలు పెట్టుకుని వెళ్ళారు, గంజాయి బ్యాచ్ దగ్గరికి ర్యాలీలు పెట్టుకుని వెళ్ళిన తర్వాత అక్కడ తెనాలిలో అంత పెద్ద సంఘటనకి ఆయన మద్దతు పలికాడు. అది అయిపోయిన తర్వాత నిన్న పల్నాడు వెళుతూ ఎవరైతే నాగమల్లేశ్వరరావు మృతి చెందిన సంవత్సరం అయింది అతను చనిపోయి, బెట్టింగ్లు పెట్టాడు, బెట్టింగ్లో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు.
అవును సార్.
నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన వెంటనే అతను సూసైడ్ చేసుకున్నాడు. నాలుగు రోజులు ఆసుపత్రిలో ఉండి చనిపోయాడు. చనిపోయిన తర్వాత సంవత్సరానికి ఆ కుటుంబం అక్కడ ఆయనకి విగ్రహం కట్టించింది. ఆ విగ్రహం పరామర్శ పర్మిషన్ అడిగాడు. రెండు గంటల పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వం. రెండు గంటల పర్మిషన్ ఇచ్చినటువంటి దాన్ని పన్నెండు గంటల పాటు అతను ర్యాలీ నిర్వహించాడు. ఈ పన్నెండు గంటల పాటు ర్యాలీ నిర్వహించి ఆయన తన బల ప్రదర్శన, అంటే ప్రజల్లో తను ఎక్కడ సన్న సన్నగిల్లుతున్నాను, ప్రజలకు ఎక్కడ దూరం అవుతున్నానో, లేదు నాకు చాలా బలం ఉంది, ప్రభుత్వంలో వ్యతిరేకత ఏర్పడింది, రాబోయేటువంటి అధికారం నాదే అని చెప్పటం కోసం తన రాజకీయ పరమైనటువంటి ఒక ఆలోచనతో, రాజకీయ పరమైనటువంటి ఒక స్ట్రాటజీతో మాత్రమే తాను ఈ రకమైనటువంటి బల ప్రదర్శన నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన దగ్గరకు వెళ్ళటానికి ఈగ కూడా సాహసం లేని పరిస్థితి. ఈగను కూడా దగ్గర రానియకుండా అతను వెయ్యి మంది పోలీసులు పెట్టుకున్నాడు. ఒక్క మానవుడిని సరిగ్గా ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకే అపాయింట్మెంట్లు లేవు. ఒక్కొక్క ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు రెండు సార్లు కలిసినటువంటి వాళ్ళు, మూడు సార్లు కలిసినటువంటి వాళ్ళు ఉన్నారు.
నేను
ఎంపీలు ఐదు సంవత్సరాల్లో నాలుగు సార్లు కలవనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆయన ఆ లేదు, ఎవరిని దగ్గరికి వెళ్ళలేదు. ఆయన వెళ్తుంటే చెట్లు కొట్టేవాళ్ళు. ఆయన ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక మొత్తము వాల్స్ కట్టినట్టుగా మొత్తం అతనికి పరదాలు కట్టి పంపించేటువంటి వాళ్ళు.
హలో, నేను మా మహా న్యూస్ లైవ్లో ఉన్నాను.
అంటే అంత జాగ్రత్తగా ఉన్నాడు. కానీ ఈరోజు ఆయన పల్నాడు వెళ్తూ ఏం చేశారంటే, ఆ వెహికల్ మీద మనం చూస్తే ఏం కనిపిస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు డోర్ తీసుకుని ఉంటే జనం అందరూ వచ్చి మీద పడుతూ ఉంటే ఓ ఇంకొక వ్యక్తులు ఎవరో ఆ బండి ఎక్కి, ఆయన స్కార్పియో ఆయన వెళ్తున్నటువంటి ఆ బండి మీదకి ఎక్కి ప్లకార్డ్స్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద వెహికల్ మీద ఎగురుతారండి ఎవరన్నా?
అవును.
ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన బండి మీద ఎక్కి ఎగురుతా ఉంటే ఆయన పక్కన ఉండంగా దాన్ని అలౌ చేస్తారు ఎవరన్నా? అంటే ఆయన ఏంటి, ప్రజల్లో నాకు చాలా ఉంది, జనం నా కోసం ఎగబడుతున్నారు అని చెప్పి ప్రజల్ని ఒక డైవర్షన్ పాలిటిక్స్ క్రియేట్ చేయడం కోసం తను చేసినటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నంలో సింగయ్య చనిపోయాడు. అట్లాగే ఎవరైతే ఇంకొక మధు, అతనికి ఆ ఎవరైతే అతని దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు గుద్దటంతో అతనికి ఛాతి మీద ఛాతి నొప్పి కారణంతో అతను చనిపోయాడు.
మధు.
ఇంకొక వ్యక్తి బ్రెయిన్ ప్రాబ్లం వచ్చినటువంటి వ్యక్తి మధు, అతను హాస్పిటల్కి తీసుకెళ్తుంటే అంబులెన్స్కి సైడ్ ఇవ్వకపోవడంతో అతను చనిపోయాడు. ఇట్లా ఒక వ్యక్తి చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి వెళుతూ ముగ్గురు మృతికి ప్రత్యక్షంగా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు కారణమయ్యారు.